ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈ వాక్య ధ్యానాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే మీ స్నేహితులతో, బంధుమిత్రులతో దీన్ని పంచుకోవాల్సిందిగా మనవి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, నేటి ఉదయకాలము వాక్యం ద్వారా మీరు మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని దర్శించమని, మా జీవితాల్లో మాకు కావలసినటువంటి మీ నడిపింపు ఆశీర్వాదములను ఇస్తూ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలో 71వ కీర్తనలో కీర్తనకారుడు మాట్లాడుతున్న మరొక అద్భుతమైనటువంటి మాట. నేను గర్భవాసినైనది మొదలుకొని నాకు ప్రాపకుడవు నీవే, నన్ను భూమి మీద ఉద్భవింపజేసిన వాడవు నీవే, నన్ను నిత్యము కాపాడువాడవు నీవే, కనుక నిత్యం నిన్ను స్తుతించుతా. తల్లి గర్భంలో పడినది మొదలుకొని భూమి మీదకి వచ్చేంత వరకు ఏ కన్ను చూడలేదు, ఏ నరుడు గ్రహించలేడు. అటువంటి అద్భుతకరమైనటువంటి నిర్మాణ దశ. అప్పుడు నీ కూడా నీ కన్ను నన్ను చూస్తుంది, అప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడుతున్నావు, అప్పుడు కూడా నువ్వు నన్ను కాపాడి పోషించి నన్ను భూమి మీదకి తెచ్చినావు ప్రభువా. తల్లి గర్భంలో ఉండగా నరులెవ్వరు చూడరు, భాష రాని సమయం, మాట రాని సమయం, మాట్లాడలేని సమయం, కానీ నీవే ఉన్నావు ఆ స్థితిలో కూడా. దావీదు గారు ఒక గొప్ప మాటను మనకు తెలియజేస్తున్నారు. చాలా సందర్భాల్లో మనం కొంత వేదన, కష్టం కలిగి, ప్రభువా ఏంటి జీవితం, నువ్వు ఉన్నావా, నువ్వు చూస్తున్నావా, నువ్వు గమనించుతున్నావా, ఇట్లా ఎందుకు జరగనిస్తున్నావు, ఇక ముందు ఏం జరగనే ఉంది, ఇటువంటి ఎన్నో ఆలోచనలు, బాధలు నడుమ దావీదు గారి అద్భుతమైనటువంటి మాట చూడండి. నోరు లేని సమయంలో, మాట రాని సమయంలో కూడా నాకు నువ్వు తోడుగా ఉన్నావు కదా, నువ్వు లేకపోతే భూమి మీదకి వచ్చేవాడినా ప్రభువా, నీవు ఉన్నావు, నువ్వు చూస్తున్నావు, నువ్వు కాపాడుతున్నావు, నువ్వు సంరక్షిస్తున్నావు, కనుక భూమి మీదకి రాగలిగినాను అని చెప్తున్నాడు. దావీదు గారు పరిశుద్ధాత్మతో నింపబడి పలికినటువంటి అద్భుతమైనటువంటి మాట. నరులకు మరుగైయున్న, నరులు గ్రహించలేని స్థితిలో, మానవులు కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా నీవు ఉన్న దేవుడు, మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో, మా స్థితిగతుల్లో ఉన్న దేవుడు. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము మన జీవిత ప్రయాణంలో సుఖ దుఃఖాల గుండా వెళ్తుండగా ఈ మాట మరలా జ్ఞాపకం చేసుకోవాలి.
మనం గ్రహించలేని స్థితిలో, అడగలేని స్థితిలో, నలిగిన స్థితిలో ఉండగా మనతో ఉన్నాడు. నరులు ఎవరు పట్టించుకోవట్లేరు అనుకున్నప్పుడు చూస్తున్నాడు. అయ్యో ఏంటి అని పాలుపోని స్థితిలో కూడా మనల్ని బలపరిచేటువంటి దేవుడు ఉన్నాడు. అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా తన కార్యమును జరిగించేటువంటి దేవుడు. యేసు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని తెలియజేస్తూ పరలోక రాజ్యం ఎలాగుంది అంటే, ఇదిగో గింజలు నాటబడి అవి ఎదిగి ఫలించుతూ ఉన్నాయి. ఈ క్రియ ప్రక్రియ జరుగుతున్నప్పుడు నరులు ఎవరు గ్రహించట్లేరు. గింజలు వేసిండ్రు, ఎప్పుడు మొలకలు వస్తున్నాయో ఎవరు చూడరు. అది ఏ రాత్రి మొలకొచ్చిందో, ఏ ఉదయం మొలకొచ్చిందో ఎవరు గ్రహించరు. ఆహా మొలకలు వచ్చినాయి అనుకుంటారు. దాన్ని చూస్తూ ఉంటారు. కొద్ది రోజులకి అది పైరుగా రాబడుతూ ఉంది. ఆ పైరుగా ఎదిగినటువంటి ఆ పంట ఒకరోజు ఫలించడం ప్రారంభిస్తుంది. అప్పుడు కూడా ఎవరు గ్రహించారు. కానీ ఆ ఫలములు పండి కోతకాలం వచ్చిన తర్వాత ధాన్యం చూస్తారు. ఈ ప్రక్రియ అంతా నిశ్శబ్దంగా జరిగిపోతూ ఉంది. ఈ ప్రక్రియ అంతా నరులు గమనించనటువంటి సమయంలో జరిగిపోతుంది. పరలోక రాజ్యం అలాగే ఉంది. నరులు గ్రహించరు. వారు చూస్తూ ఎప్పుడు ఏంటి ఏ క్షణమైతుందో తెలియదు. వారి దృష్టి పెట్టనప్పుడు, నిద్రించుచున్నప్పుడు, పనులలో పడిపోయినప్పుడు, ఎక్కడో ఉన్నప్పుడు ఇది జరుగుతూనే ఉంది. చూడండి, దేవుని కార్యం అట్లనే మనం గ్రహించకుండా తన సమయంలో తాను ప్రభు చేసుకుంటూనే పోతున్నాడు. మనం అయ్యో ఎప్పుడు ఏంటి ప్రభు అంటాం. బలవంతుడైన దేవుడు మనతో ఉండి మన జీవితాల్లో అద్భుత కార్యములు చేస్తారు. మనల్ని చూడని సమయంలో, ఎవరు పట్టించుకోని సమయంలో కూడా బలపరిచే శక్తివంతుడైన దేవుడు ఉన్నాడు. ఆయన కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మీ కాపుదల సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.